Pawan Kalyan ఈ పేరు ఇప్పుడు ప్రపంచమంతా వినిపిస్తుంది. ఎందుకంటే ఎవరికీ తెలియని పిఠాపురం అనే నియోజకవర్గం ఇప్పుడు ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది అంటే అందుకు కారణం పవన్ కళ్యాణ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయి ఎన్నో అవమానాలు, ఎన్నో వ్యక్తిగత దూషణలు ఎదుర్కొన్న పవన్ కళ్యాణ్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన ప్రత్యర్థి అయిన వంగా గీతపై డెబ్బై రెండు వేల ఓట్ల మెజారిటీతో పిఠాపురం నియోజకవర్గంలో గెలుపొంది తన రాజకీయ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయం లిఖించుకున్నారు. కేవలం తన పార్టీని గెలిపించుకోవడమే కాకుండా కూటమిని విజయ తీరాలకు చేర్చడంలో మ్యాన్ ఆఫ్ the match అయ్యారు పవన్ కళ్యాణ్. నాడు అధికార పార్టీ అయిన వైసీపీ పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగా, మానసికంగా ఎంతో అవమానించారు. అయినా అతని ధైర్యం, తెగింపు, సంకల్పం ముందు అతన్ని విమర్శించిన నోర్లన్నీ ఇప్పుడు ముక్కున వేలేసుకున్నాయి. రాజకీయాల్లో గెలుపు శాశ్వతం కాదని, ప్రజాసేవ మాత్రమే శాశ్వతమని గట్టిగా నమ్మారు పవన్ కళ్యాణ్. అందువల్లనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినా కూడా ఏమాత్రం నిరాశ, నిస్పృహ చెందకుండా సంకల్పమే ధ్యేయంగా, ప్రజాసేవే లక్ష్యంగా పట్టుదలతో ప్రజలకు మరింత దగ్గరయ్యారు పవన్ కళ్యాణ్. అంతేకాకుండా నిజాయితీగా ఉండటం, ఓడిపోయినా పారిపోకుండా గట్టిగా ప్రజల్లో నిలబడటం వల్ల పవన్ కళ్యాణ్పై ప్రజలు మరింత విశ్వాసం, నమ్మకం పెంచుకున్నారు. ఒక నాయకుడిని నమ్మడానికి ఇంతకన్నా ప్రజలకు ఏం కావాలి? రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత పవన్ కళ్యాణ్లో ఎందుకింత కసి, ఎందుకింత పట్టుదల? ఆయన సినీ జీవితం నుంచి రాజకీయ జీవితంలోకి ఎందుకు వచ్చారు? ఆయన సిద్ధాంతాలు ఏంటి? ఇలా అన్ని విషయాలు ఆయన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి మన target five hundred likes. So please like చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పవన్ కళ్యాణ్లో మీకు నచ్చే విషయం ఏంటో కమెంట్లో తెలియజేయండి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ రెండున ఆంధ్రప్రదేశ్లోని బాపట్లలో ఉడతల వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు పవన్ కళ్యాణ్ ఐదవ సంతానంగా జన్మించారు. వీరి తండ్రి పోలీస్ శాఖలో పనిచేయడం వల్ల ఎప్పుడూ కూడా ఏదో ఒక ఊరు ట్రాన్స్ఫర్ అవుతూ ఉండేవారు. అలా బాపట్లలో పవన్ కళ్యాణ్ ప్రాథమిక విద్యని అభ్యసించి తర్వాత నెల్లూరు జిల్లాలో విఆర్ కాలేజీలో ఇంటర్ పాక్షికంగా పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి సిగ్గు, పిడియం ఉండటంతో ఎక్కువ సమయం ఏకాంతంగా పుస్తకాలతోనే గడిపేవారు. ఎక్కువగా గొప్ప నేతల ఆటోబయోగ్రఫీ, స్వాతంత్ర సమరయోధుల పుస్తకాలను మరియు పర్యావరణకు సంబంధించిన పుస్తకాలను ఎక్కువగా చదివేవారు. ముఖ్యంగా చెగువేరా నుంచి ఎక్కువగా స్ఫూర్తి పొందారు. ఇందుకు కారణం ఆయన ప్రతి సమావేశంలో చెగువేరా గురించి ప్రస్తావించటమే. అంతేకాకుండా సమాజం పట్ల అవగాహన పెంచుకుంటూ అటు కరాటీలో బ్లాక్ బెల్ట్ కూడా సంపాదించుకున్నారు. అన్నయ్య ప్రోత్సాహంతో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని పంతొమ్మిది వందల తొంభై ఆరులో తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టి అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో తెలుగు ప్రజలకు పరిచయం అయ్యారు పవన్ కళ్యాణ్.
తక్కువ కాలంలోనే తనకంటూ ఒక పేరుని, అభిమానుల్ని సంపాదించుకున్నారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన తొలిప్రేమ సినిమాతో యూత్కి పవన్ కళ్యాణ్ బాగా దగ్గరయ్యారు. తర్వాత విడుదలైన ఖుషీ సినిమా కూడా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఈ సినిమాలో అతని డ్యాన్స్, అతని స్టైల్కు యూత్లో ఫాలోయింగ్ కూడా బాగా పెరిగింది. ఇంత క్రేజ్ ఉన్న పవన్ కళ్యాణ్కు పెప్సీ కంపెనీ రెండు వేల ఒకటిలో మొదటి South Indian Pepsi company brand అంబాసిడర్గా తీసుకున్నారు. ఇదే అతని జీవితంలో మొదటి మరియు చివరి అడ్వర్టైజ్మెంట్. ఎందుకంటే ఆయన పేరుకు ఉన్న బ్రాండ్తో కోట్లు సంపాదించవచ్చు, కానీ యువత తప్పుదారి పడతారని సదుద్దేశంతోనే అడ్వర్టైజ్మెంట్లకు, బ్రాండ్లకు దూరంగా ఉండి తర్వాత ఏ అడ్వర్టైజ్మెంటు చేయలేదు. రెండు వేల రెండు నుంచి రెండు వేల పన్నెండు వరకు వచ్చిన సినిమాలు అంతగా ప్రజాదరణ పొందలేకపోయాయి. కానీ pawan kalyan craze మాత్రం యువతలో ఏమాత్రం తగ్గించలేకపోయింది. రెండు వేల పన్నెండులో విడుదలైన గబ్బర్ సింగ్ సినిమా pawan kalyan మాస్ ఫాలోవర్స్కి మరింత క్రేజ్ ఇచ్చింది. ఇప్పటి వరకు ఆయన తీసిన ప్రతి సినిమాలో సమాజ శ్రేయస్సు కోసం పాటుపడే సన్నివేశాలు ఎన్నో ఉంటాయి. సినీ జీవితంలోనే కాకుండా నిజ జీవితంలో కూడా ఆయన ఒక సామాజికవేత్త. గాంధీజీ, మదర్ తెరిసా అడుగుజాడలు నడుస్తూ చెగువేరా స్ఫూర్తితో సమాజానికి తన వంతు ఎంతో కొంత కృషి చేయాలని, సమాజంలో యువతను ఉన్నత స్థాయిలో ఉంచాలని ఆయన ఆలోచన. అందులో భాగంగానే తన అన్నయ్య ద్వారా రాజకీయాలకు పరిచయమై ఆ తర్వాత తానే ఒక రాజకీయ పార్టీకి శ్రీకారం చుట్టి ఎన్నో అడ్డంకులు, అవమానాలు ఎదురైనా తన నమ్ముకున్న సిద్ధాంతాల కోసం పోరాటం చేస్తూ దాదాపు పదేళ్ల నిరీక్షణ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజల ద్వారా చరిత్ర ఎరుగని విజయాన్ని సాధించారు పవన్ కళ్యాణ్. కొంచెం స్టార్డమ్ వస్తేనే విర్రవీగిపోయే యాక్టర్లను మనం ఇప్పుడు చూస్తున్నాం. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం అలా కాదు. సినిమా రంగంలో ఎంతో ఎత్తుకు ఎదిగి జాతీయ, అంతర్జాతీయ అవార్డులు అందుకున్నారు. కానీ ఏ రోజు ఏమాత్రం కూడా గర్వం కానీ పొగరు కానీ చూపించలేదు. గొప్ప గొప్ప నేతల పుస్తకాలు చదవటం వల్లనే ఆయన ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉన్నారని తెలుస్తోంది. ఆయన వ్యక్తిత్వం గురించి తెలియాలంటే ఆయన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి మనం తెలుసుకోవాలి. రెండు వేల పది కొమరంపులి షూటింగ్ పూర్తి చేసుకుని అదే రోజు రాత్రి రెండు గంటలకు పవన్ కళ్యాణ్ తిరిగి ఇంటికి వెళ్తుండగా మార్గ మధ్యలోనే జూనియర్ ఆర్టిస్టులను నడుచుకుని వెళ్తుండడం గమనించి వారిని ఇలా అడిగారు, ఇంత రాత్రిలో మీరు ఎందుకు నడుచుకుని వెళ్తున్నారు అని అడిగారు. అందుకు వారు, మేము జూనియర్ ఆర్టిస్టులు కదా సార్, మాకు వెహికల్స్ పెట్టరు, మేము నడుచుకుని వెళ్తామని చెప్పారు. అందుకు పవన్ కళ్యాణ్, అదేంటి మీకు వెహికల్ పెట్టలేదా అని అడగగా వాళ్ళు, లేదు సార్, మేము రోజు ఇలాగే నడుచుకుని వెళ్తాము, మాకు ఇది అలవాటే అని చెప్పారు. అందుకు పవన్ కళ్యాణ్, సరే ప్రస్తుతానికి నా కారులో రండి, రేపు నేను ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఏజెంట్తో మాట్లాడతాను అని చెప్పి కారు ఎక్కమన్నారు. అందుకు ఆ జూనియర్ ఆర్టిస్టులు, లేదు సార్, మేము నడిచి వెళ్తాము అని చెప్పారు. కానీ అందుకు పవన్ కళ్యాణ్ ఒప్పుకోలేదు. మీరు కారు ఎక్కుతారా, లేకపోతే నేను కూడా కారు దిగి మీతో నడవాలా అని అన్నారు. ఆ మాట వినగానే ఆ నలుగురు ఆయన కారు ఎక్కారు. వాళ్ళను దింపేశాక ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఏజెంట్ పేరు తెలుసుకొని మరుసటి రోజు ఏజెంట్ని పిలిచి వాళ్లకు వెహికల్ ఎందుకు పెట్టలేదని అడిగారు. అందుకు ఏజెంట్, వాళ్లకు పేమెంట్ ఇవ్వడమే ఎక్కువ సార్, ఇంకా వెహికల్ కూడానా అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది అని చెప్పాడు. అందుకు పవన్ కళ్యాణ్ ఏజెంట్పై ఆగ్రహం వ్యక్తం చేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. వారి వల్లే కదా నువ్వు నేను బ్రతుకుతున్నాం, వాళ్ళ జాగ్రత్త కూడా మనకి ముఖ్యం కదా, అది కూడా రాత్రి సమయాల్లో అలా పంపించడం ఎంతవరకు కరెక్ట్ అని మందలించి జూనియర్ ఆర్టిస్టులకు కూడా వెహికల్ పెట్టించారు. పవన్ కళ్యాణ్ గొప్ప వ్యక్తిత్వాన్ని తెలిపే మరో సంఘటన ఏమిటంటే, ఒకరోజు ఆయన సినిమా షూటింగ్లో లైట్ మ్యాన్లకు నాసిరకం ఆహారం పెట్టడాన్ని చూసి ఆగ్రహించి ఇక నుంచి తనకు ఏ ఆహారం అయితే పెడుతున్నారో ఇకపై షూటింగ్ స్పాట్లో అందరికీ అదే ఆహారం పెట్టాలని, అలా అయితేనే నేను మీ సినిమాలు చేస్తానని కండిషన్ పెట్టారు. ఇలా ఆయన వ్యక్తిత్వాన్ని అద్దం పట్టే ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అందువల్లనే ఆయన అంటే చాలా మందికి ఇష్టం. అందుకే ఆయనతో ఒక్కసారైనా ఫోటో తీసుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ కొంతమంది మూర్ఖులు మాత్రం నేను ఆయనతో ఫోటో దిగడం ఏంటి, ఆయనే నాతో ఫోటో దిగారని మూర్ఖంగా చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇక పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం విషయానికొస్తే రెండు వేల ఎనిమిదిలో తన అన్నయ్య చిరంజీవి ప్రారంభించిన ప్రజారాజ్యం పార్టీలో చేరి యువజన విభాగానికి అధ్యక్షునిగా వ్యవహరించారు. పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయలేదు, ఏ రాజ్యాంగబద్ధమైన పదవిని చేపట్టలేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత ప్రజారాజ్యం పార్టీ పద్దెనిమిది సీట్లకే పరిమితమైందని అసంతృప్తితో చిరంజీవి రెండు వేల పదకొండులో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఈ విలీనంపై పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేసి ఏ సిద్ధాంతాల కోసమైతే తాను రాజకీయ ప్రవేశం చేశారో ఆ ప్రయాణం ఆపనని రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున janasena party అనే కొత్త రాజకీయ పార్టీని స్థాపించారు. ఇందుకు సంబంధించి తానే స్వయంగా తన పార్టీ సిద్ధాంతాలను ఇజం అనే పుస్తకం ద్వారా ప్రజలకు తెలియజేశారు. పార్టీ పెట్టిన నెల రోజులకే ఎన్నికలు రావడం వల్ల తన సిద్ధాంతాలు ప్రజల్లోకి వెళ్లేందుకు మరింత సమయం కావాలని, అదీ కాకుండా అటు ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వల్ల రాష్ట్ర విభజన జరగడంతో నూతన రాష్ట్రానికి ప్రగతి పథంలో నడిపించే నాయకుడు అవసరమని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయకుండా తెలుగుదేశం, బీజేపీ పార్టీలకు మద్దతు పలికారు పవన్ కళ్యాణ్. రెండు వేల పదిహేడు ఆగస్టులో అతను తన సినిమా కమిట్మెంట్లను పూర్తి చేసి తర్వాత రెండు వేల పదిహేడు అక్టోబర్ నుంచి పూర్తిగా రాజకీయాలకే పరిమితం అవ్వాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తెలుగుదేశంతో విభేదాలు వచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ పార్టీతో పొత్తు లేకుండా ఒంటరిగా పోటీ చేశారు పవన్ కళ్యాణ్. ఈ ఎన్నికల్లో ఓడిపోయినా పర్వాలేదు, కానీ డబ్బు మద్యం పంచనని, కేవలం మా సిద్ధాంతాలను చూసి మాత్రమే ఓటు వేయండని మొట్టమొదటిసారి ప్రచారం చేసిన నిక్కర్సైన నేత జనసేనానీనే. ఆ ఎన్నికల్లో మొదటిసారి తాను రెండు నియోజకవర్గాలైన గాజువాక, భీమవరం నుంచి పోటీ చేయగా ఆ రెండు చోట్ల ఓడిపోయారు పవన్ కళ్యాణ్. ఆనాడు పవన్ కళ్యాణ్ను ఓడించేందుకు వైసీపీ ఆ రెండు నియోజకవర్గాల్లో విచ్చలవిడిగా నగదు పంపిణీ, మద్యం పంపిణీ చేసి ఓటర్లను ప్రలోభపెట్టారు. తన ఓటమి తర్వాత కూడా ఏమాత్రం ఆత్మవిశ్వాసాన్ని వదలకుండా గట్టి సంకల్పంతో ప్రజలతో మమేకమయ్యారు. నేను ఓడిపోయినా ప్రజల సేవ చేయడానికి వచ్చాను కాబట్టి గెలుపు ఓటమి నాకు సంబంధం లేదని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో గొప్ప నాయకుడిగా ముద్ర వేసుకున్నారు పవన్ కళ్యాణ్. ఇలా చెప్పి వెళ్ళిపోవడానికి ఇవి సినిమా డైలాగులు కాదు అని ప్రతి సమస్యకు ప్రజల పక్షాన పోరాడతానని మాట ఇచ్చారు. ఇందుకు నిదర్శనం రెండు వేల పదిహేడులో శ్రీకాకుళం ఉద్దాన కిడ్నీ సమస్యలపై తానే స్వయంగా నిరసనకు దిగి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇలా ప్రశ్నించడం వల్ల ఈ సమస్య మీడియా, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకువెళ్లారు పవన్ కళ్యాణ్. నేడు జగన్ ప్రభుత్వం ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న ఉద్దానం ప్రాజెక్ట్ పూర్తవడానికి నాడు జనసేన ఈ సమస్యపై పోరాటం చేయడం వల్లనే అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే కరువు పీడిత ప్రాంతాలైన రాయలసీమ నుండి వలసలు వెళ్లి ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు సంతాపంగా నిరసన పాదయాత్ర చేశారు. అదేవిధంగా ఆత్మహత్యలు చేసుకున్న కౌలు రైతులకు తన సొంత డబ్బులు ఇచ్చి వారిని ఆదుకొని భరోసా ఇచ్చారు. అటు తూర్పుగోదావరి జిల్లా వంతల గ్రామంలో రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో జరుగుతున్న మైనింగ్ ను ఆయన బయటపెట్టారు. పదిహేనేళ్ల అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసిన సుగాలి ప్రీతికి న్యాయం జరగాలని పోరాడారు. రెండు వేల పద్నాలుగులో వచ్చిన హుదూద్ తుఫాన్ కు యాభై లక్షల విరాళం ఇచ్చారు. అలాగే చెన్నై వరద బాధితులకు రెండు కోట్ల విరాళం ఇచ్చి అండగా నిలిచారు. ఇలా ప్రతి సమస్యపై తానే ముందుండి రాష్ట్రంలో తన గళం వినిపించారు. అటు అధికార పక్షానికి ప్రతిపక్షానికి సంబంధం లేని వ్యక్తి ఇంత చేస్తున్నాడంటే ఖచ్చితంగా నిజాయితీ గల నాయకుడని ఆంధ్రప్రదేశ్ ప్రజలు పవన్ కళ్యాణ్ పై మరింత విశ్వాసం పెంచుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం రాష్ట్రంలో రౌడీ రాజకీయాలు చేస్తున్నారని, ఆడబిడ్డలకు రక్షణ లేదని, అవినీతి చేసి దోచుకుంటున్నారని, మద్యంపై కూడా నియంత్రణ లేదని, యువతని గంజాయి, డ్రగ్స్ ప్రభుత్వమే బానిస చేస్తుందని, యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా వారిని శ్రమ దోపిడీ చేసి దోచుకుంటున్నాయని, పోలవరం గాలికి వదిలేశారని, ఇలా వైసీపీ ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం కురిపించారు పవన్ కళ్యాణ్. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను, దోపిడీలను పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి బాగా తీసుకువెళ్లారు. అటు వైసీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ వేసిన ఏ ప్రశ్నకు స్పందించకుండా కేవలం పవన్ కళ్యాణ్ ని వ్యక్తిగతంగా దూషించడమే పనిగా పెట్టుకుని మంత్రి నుంచి ముఖ్యమంత్రి వరకు అడుగడుగునా పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని అవమానిస్తూ హేళన చేశారు. ఎంత హేళన చేసినా, ఎంత అవమానించినా ప్రజల కోసం, తాను నమ్ముకున్న సిద్ధాంతాల కోసం ఓర్చుకొని ఓర్పుగా నిలబడ్డారు. వైసీపీ ప్రభుత్వ నియంత విధానాలను ఎండగట్టేందుకు నాడు వారాహి యాత్రకు సిద్ధమైన పవన్ కళ్యాణ్ కు వైసీపీ ప్రభుత్వం అడుగడుగునా ఇబ్బంది పెట్టి యాత్రకు పర్మిషన్ ఇవ్వకుండా, ప్రజల్లోకి రానివ్వకుండా తన నియంతృత్వ ధోరణి చాటుకుంది. అటు పర్యాటకం పేరుతో విశాఖలో ఋషికొండను గుండు చేసి కడుతున్న నిర్మాణాలను, జరుగుతున్న మైనింగ్ ను ప్రశ్నిస్తూ ఋషికొండ వద్ద తానే స్వయంగా నిరసనకు దిగారు. ఎంతో పచ్చగా ఉన్న కొండను గుల్ల చేసి జగన్ తన స్వార్థం కోసం అక్రమ నిర్మాణాలు చేస్తున్నాడని, ఈ నిర్మాణాలకు కోస్టల్ రెగ్యులేషన్ జోన్ నుంచి గానీ, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి గానీ, ఫారెస్ట్ మరియు పర్యాటక అధికారుల నుంచి గానీ అనుమతులు రాకుండానే జగన్ తన అధికారంతో ఋషికొండను విధ్వంసం చేశారని ఆరోపించారు పవన్ కళ్యాణ్. అక్కడ జరుగుతున్న రహస్య కట్టడాలను మొట్టమొదటిసారిగా janasena party డ్రోన్ వ్యూ ద్వారా అక్కడి అక్రమాలను బట్టబయలు చేశారు. ఈ అక్రమ నిర్మాణాలపై పవన్ కళ్యాణ్ ప్రశ్నించిన తీరు ప్రజలు అభినందించడంతో పాటు అక్కడ జరుగుతున్న అక్రమాలు కూడా తెలుసుకున్నారు. ఇలా రాష్ట్రంలో ప్రతి సమస్యను పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తూ అధికార వైసీపీ పార్టీకి కంటి మీద కునుకు రాకుండా చేశారు. అటు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ కేసులో అరెస్టు చేసిన చంద్రబాబు గారి అరెస్టును నిరసిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తారని తన పొత్తును ప్రకటించుకున్నారు. అప్పటి నుంచి ఎన్నికల ప్రచారం వరకు వైసీపీ ఆగడాలను, అరాచకాలను ఎండగడుతూ ఈ ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఎట్టి పరిస్థితిలో చేరకూడదని ప్రజల్లో నిత్యం ప్రచారం చేస్తూ వచ్చారు. సంక్షేమ పథకాల పేరుతో ప్రజలను నిలువు దోపిడీ చేస్తుందని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో కబ్జా చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును అంధకారంలోకి తోసేస్తున్నారని తీవ్రస్థాయిలో వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు Pawan Kalyan. Hello A P bye bye Y C P అనే నినాదంతో ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ తనదైన స్టైల్లో యువతను ఉర్రూతలూగించారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ప్రచారం తీరు, ప్రభుత్వంను ప్రశ్నించే పద్ధతి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బాగా నచ్చింది. ఎందుకంటే అతను పదేళ్ల రాజకీయ జీవితంలో ఇప్పుడు పూర్తి స్థాయిలో రాజకీయాల్లో పరిపక్వత చెందాడని, అతని కసి పట్టుదల చూసిన ప్రజలు అప్పటి పవన్ కళ్యాణ్ ఇప్పటి పవన్ కళ్యాణ్ వేరని పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ను నమ్మారు. అటు అనుకున్నట్లుగానే పొత్తులో భాగంగా జనసేన ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు లోక్సభ సీట్లు పోటీ చేసి వంద శాతం స్ట్రైక్ రేట్తో భారీ విజయం సాధించింది. ఈ విజయంతో అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని హేళన చేసిన వాళ్లకు చెప్పుతో కొట్టినట్లు సమాధానం ఇచ్చారు పవన్ కళ్యాణ్. పొత్తులో భాగంగా ఇరవై ఒక్క సీట్లు తీసుకొని ఇరవై ఒక్క సీట్లు గెలిచి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఇరవై ఒకటో తేదీన ప్రమాణ స్వీకారం చేసి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఒక గేమ్ చేంజర్గా, ఒక మ్యాన్ ఆఫ్ the match గా నిలిచారు. కేవలం పవన్ కళ్యాణ్ వల్లే ఇంత భారీ విజయం చేకూరిందని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారే పవన్ కళ్యాణ్ ను కీర్తించారు. అటు కేంద్ర స్థాయిలో మోడీ ప్రభుత్వం ఏర్పడడానికి కూడా పవన్ కళ్యాణే కారణమని స్వయంగా భారత ప్రధానమంత్రి మోడీ పవన్ను ఇతను సామాన్య వ్యక్తి కాదు, ఇతను ఒక తుఫాన్ అని పార్లమెంటు వేదికగా అభినందించారు. ఆయన నీతి, నిజాయితీ, ప్రశ్నించే తత్వం నచ్చడంతో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విజయం కోసం ఆయన అభిమానులే కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఎదురుచూశారు. ముఖ్యంగా వారి అభిమానులైతే ఈ ఎన్నికల యుద్ధంలో రాజును గెలిపించే సైన్యంలా ఎంతో కష్టపడి ఆయన దగ్గరుండి గెలిపించారు. ఆయనకు వ్యవసాయ రంగంపై, గ్రామీణ సమస్యలపై ఉన్న ఆసక్తిని గమనించిన చంద్రబాబు గారు ఆయనకు డిప్యూటీ సీఎం పదవితో పాటు గ్రామీణ పంచాయతీ శాఖ, పర్యావరణ శాఖ మరియు ఇతర శాఖల బాధ్యతలు ఇచ్చి ఆయన్ను గౌరవించారు. అధికారం రాగానే విర్రవీగే నాయకులను మనం గత ప్రభుత్వ పాలనలో చూశాం. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం అధికారం వచ్చిన తర్వాత కూడా తనను ఎంతగానో ఇబ్బంది పెట్టిన వారిని కక్ష సాధింపు చర్యలు చెయ్యనని, నా సిద్ధాంతాలే నాకు ముఖ్యమని ఎప్పటిలాగే సాధారణంగా ఉండి ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఇందుకు చక్కటి ఉదాహరణ ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన రోజే ఒక తల్లి తన పాప తొమ్మిది నెలల నుండి కనిపించటం లేదని చెప్పడంతో కేవలం తొమ్మిది రోజుల్లోనే వెతికించి తన గొప్ప వ్యక్తిత్వాన్ని మరోసారి నిరూపించుకున్నారు పవన్ కళ్యాణ్. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన గొప్ప నాయకుడు మన పవన్ కళ్యాణ్. అందువల్లనే తాను తగ్గి తన పార్టీని, తన కూటమిని నెగ్గించారు. అతని విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి విజయంగా భావించి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పదవికి ఎన్నికయ్యారు. ఇంత గొప్ప వ్యక్తి భవిష్యత్తులో ఉప ముఖ్యమంత్రి పదవి నుంచి ముఖ్యమంత్రి పదవి చేపట్టాలని తాను ఇష్టదైవంగా భావించే వారాహి అమ్మవారిని మన ఛానల్ ద్వారా ప్రార్థిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం కమెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. అలా వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Thank you.